ఒక పక్క నిరుద్యోగ శ్లోకం ఈ వినయ ఇబ్బందులు పడతా ఉంది నిరుద్యోగ రేట్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఈ యువజన విద్యార్థి లోకం అంతా పరీక్షల టైంలో ఆడుదోం ఆంధ్ర పేరుతో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్టంలో ఇరవై ఐదో తారీఖు నుంచి ఆడుదోం ఆంధ్ర ఒక అంగరంగ వైభవంగా ఎన్నికల ప్రచారం కోసం చేసుకుంటా ఉన్నాడు కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు ఈ రోజు నిరుద్యోగ యువత తరఫున గుంటూరు జిల్లాలోని యువజన విద్యార్థి సంఘాల మేమందరం అడుగుతా ఉన్నాం అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో గుంటూరు నగరంలో కబడ్డీ ఆడుతూ వినూత్న రీతిలో కోతలిస్తూ ఈ రోజు మా నిరసన ముఖ్యమంత్రి గారికి ఈ రూపంలో తెలియజేస్తా ఉన్నాం ఇరవై ఆరో తారీఖు గుంటూరులో లయల్లా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో బాగు చేపిస్తా ఉన్నారు అడుగు ఆంధ్ర కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కావడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట అయా ముఖ్యమంత్రి గారు నేను ఒకటే అడుగుతా ఉన్నా నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్ లో హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎక్కిరిస్తా ఉన్నాయి ఆటలు అంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాల క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలా కానీ నువ్వు హెలికాప్టర్ కింద చూస్తే రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాన్ని చేస్తా ఉన్నాయి దీన స్థితిలో నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాయి మంగళగిరి క్రికెట్ స్టేడియం మౌలిక అవసరం కల్పించలేకపోయావు గుంటూరులో బ్రహ్మానందరి స్టేడియం బాగు చేయకుండా సిద్ధి అవస్థలు చేర్చావు అలాగే నువ్వు ఎక్కడో పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సింది దుస్థితికి వెళ్ళింది కానీ మేము ఆడుతూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు రోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదాం ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తూ ఉంటే యువజన విద్యార్థుల చూస్తా ఊరి తప్పకుండా మా నిరసన మా ఏదో రూపంలో మీకు తెలియజేస్తాం యువజన విద్యార్థి సంఘాలుగా నిరుద్యోగుల పక్షాన